నమస్కారం అండి. ఈరోజు టాపిక్ చూసుకుంటే వైఎస్ఆర్సిపి కొడాలి నాని, పేర్ని నాని మీడియా ముందుకొచ్చి మా మీద దాడి చేస్తున్నారు, మా ఇంటి మీద దాడి చేస్తున్నారు అని పోలీసులు ప్రేక్ష ఏం చూడట్లేదు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు అని మీడియా ముందు ఓన్ తెచ్చిపోతున్నారు. కొడాలి నాని, నువ్వు ఎట్లా మాట్లాడినావు, నీ పద్ధతి ఏంది చెప్పు కొడాలి నాని, నువ్వేం మాట్లాడినావు? ఆ అమ్మ మొగుడా, ఈయన అమ్మ మొగుడా అని తిట్టావు కదా, అప్పుడు లేదా కొడాలి నాని? ప్రభుత్వము అధికారంలో ఉండి కళ్ళు మిన్ను తెలియకుండా ఆ వంతన మాట్లాడితే నువ్వు, రోజా, పేర్ని నాని, జోగి రమేష్ అంతా అప్పుడు పోలీసు వాళ్ళని పెట్టుకొని ఎంతమందిని చంపించారు కొడాలి నాని? డాక్టర్ సుధాకర్ని రోడ్డు మీద ఈడ్చుకెళ్ళారు, ఈడ్చుకెళ్ళి చంపేశారే, అప్పుడు లేరా? అప్పుడు నువ్వు మాట్లాడలేదా చెప్పండి? ఒక దళిత యువకుడిని చంపేసి డోర్ డెలివరీ చేస్తే అప్పుడు మాట్లాడలేదే? పల్నాడులో ఒక అతన్ని జై జగన్ అని అనలేదని చెప్పి గొంతు కోసేస్తే అప్పుడు పోలీసు వాళ్ళు అప్పుడు కనపడలేదా నాని, కొడాలి నాని? అధికారం పోగానే కన్ను మిన్ను తెలియకుండా అధికారం పోగానే ఇంతను మాట్లాడుతున్నావు. అధికారం ఉన్నప్పుడు కన్ను మిన్ను తెలియలేదా కొడాలి నాని? ఏం మాట్లాడినావు చంద్రబాబు నాయుడిని? ముసలినక్క, గుంటనక్క, పప్పు ఎంత పీక్కోలేరు, పీకలేరు, వాడు పీకలేడు, ఈడు పీకలేరు అని కన్ను మిన్ను తెలియకనే మాట్లాడతారు కదా కొడాలి నాని. చెప్పు. వల్లభనేని వంశీ అయితే చంద్రబాబు నాయుడు వాళ్ళ నాయన్ను కూడా తిడితేరే మీరు. ఆఖరికి చంద్రబాబు నాయుడు సతీమణి ఆ అమ్మ ఎక్కడా ఎవరి జోలికి ఆ అమ్మ కనపడదు, ఆ అమ్మను కూడా రోడ్డుకి ఈడిస్తారే మీరు. లోకేష్ బాబు గారు ఆయన అంత యువకుడు, ఒకరి జోలికి పాడు, మంచి చదువు చదువుకున్న వ్యక్తి, అట్లాంటి అతన్ని కూడా మీరు ఎగతాళి చేసి మాట్లాడతారే. జగన్ లెక్క 16 నెలలు జైల్లో చెప్పకూడదు తినలేదే అతను. అతను నీట్గా చదువుకొని కష్టపడి పైకి వచ్చినాడు, అతన్ని మీరు అవంతని తిడితారు కదా చెప్పండి. జగన్కు లోకేష్కు ఏమన్నా ఉందా తేడా? లోకేష్ గారు మంచి చదువు చదువుకున్నారు, మంచి చూడలేదా మన నరేంద్ర మోడీ పక్కన కూర్చొని ఇంగ్లీష్లో ఎట్లా మాట్లాడాడు, నరేంద్ర మోడీ దగ్గర ఎంత బాగా చేశాడు. కానీ జగన్కి ఏమన్నా వచ్చా చెప్పండి? పనికిరాని వాళ్ళందరినీ సలహాదారులు పెట్టుకొని కనపడిన వాళ్ళకల్లా ముద్దులు పెట్టి మొత్తం రాష్ట్రాన్ని ఎలా కాకుండా చేసేసిండు. అట్లా చేసినా మీరు ఇప్పటికీ ఇంకా ఇప్పుడు వచ్చి వైవి సుబ్బారెడ్డి, పేర్ని నాని, వల్లభనేని వంశీ మా ఇండ్ల మీద దాడి చేస్తున్నారు, పోలీసు వాళ్ళు ఏం చూడట్లేదు, పోలీసు వాళ్ళు ఏం పట్టించుకోలేదు. అదే డాక్టర్ సుధాకర్ను గుడ్డలిప్పి రోడ్డు మీద ఈడ్చుకొని పోతారు కదా పేర్ని నాని, నోసు మాస్క్ అడిగిన దానికి అప్పుడు అనిపించలేదా మీకు బాధలు? అప్పుడు ఏమో బాధలు మీకు అనిపించలేదా? చెప్పండి. మీకు ఒక న్యాయము, వాళ్ళకు న్యాయమా? పోలీసు వాళ్ళు మీరే చెప్పండి. చంద్రబాబు నాయుడు 53 రోజులు జైల్లో పెడితే చేయని పనికి అప్పుడు పోలీసు వాళ్ళు అయ్యో అని అనిపించలేదా చెప్పు? లోకేష్ గారు పాదయాత్ర చేసుకుంటా అంటే అడ్డపడితే పాదయాత్ర నిలిపేసిస్తే ఎవరిని మీరు సంతోషంగా ఉంచారు చెప్పండి? 5 సంవత్సరాల్లో పేద ప్రజలు అనుకుని అందరినీ ఏడిపించి ఏడిపించి చేశారే. చెప్పండి కొడాలి నాని. ఈ బుద్ధి ఏమో మా ఇంటి మీద గుడ్లు వేస్తున్నారు, ఆడేస్తున్నారంటే నువ్వు చేసిన పనులకు ఎవరన్నా చూస్తే కన్ను విన్న తెలియకుండా అధికారము ఉంది అని చెప్పి ఏం మాట్లాడినావు కొడాలి నాని? నువ్వేం మాట్లాడినావు ఆలోచించుకో. నువ్వేం ఆలోచించినావు, ఎవరిని ఏం మాట్లాడినావు ఆలోచించుకో. రోజా అయితే ఆయన ఎట్లా మాట్లాడింది చెప్పండి. రోజా ఇప్పుడు ఎక్కడుందో తెలియదు. జబర్దస్త్లో ఉండి చంద్రబాబు నాయుడు పార్టీలోకి తీసుకొస్తే చంద్రబాబు నాయుడినే నా జగనన్న ఇంటికి పీకలేదంటుంది. బట్టిని చిటికినేల మీద ఉండి ఇంటికి కూడా పీకలేరు ఎవరు అంటుంది. ఇప్పుడు ఇంటికి దగ్గర కాదమ్మా, నువ్వేమన్నా పీక్కోపోయి ఎవరికి అభ్యంతరం లేదు. కానీ పదవి ఉందని చెప్పి గర్వము అహంకారం చేస్తే ఎవరు కూడా మిమ్మల్ని క్షమించరు కొడాలి నాని. ఎందుకంటే ఈ పొద్దు మీరు కార్యకర్తలు వేస్తా అంటున్నారు, కోడిగుడ్లు వేస్తా అంటున్నారు. ఇప్పుడు చూడండి కొడాలి నాని యొక్క బాధ.
సన్నివేశాలు, తెలుగుదేశం పార్టీ కల్లరి మొక్కలు మా వాళ్ళ మీద దాడి చేస్తున్నటువంటి సన్నివేశాలు సీసీ ఫుటేజీతో సహా ఫోటోతో సహా మా దగ్గర ఉన్నాయి. మేము ఎస్పీ గారికి కానీ లేదా లోకల్ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కానీ కంప్లైంట్ ఇచ్చినా, ఒకవేళ మాకు ముందు సమాచారం ఉండి ఇలా గొడవ జరిగేటువంటి పరిస్థితి ఉందని చెప్పినా కూడా వాళ్ళు వచ్చి ప్రేక్షక పాత్ర వహించడం, అదేవిధంగా ఎటువంటి కేసులో కూడా కట్టినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మేము జిల్లా పార్టీ తరఫున మా దగ్గర ఉన్నటువంటి వీడియోగ్రాఫర్తో ఫోటోగ్రాఫర్తో హైకోర్టుకు వెళ్ళి ప్రైవేట్ కేసులు వేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. తప్పకుండా దాడులు చేసినటువంటి వాళ్ళే కాదు, దాడులు చేస్తుంటే చూస్తున్నటువంటి పోలీసు వ్యవస్థ మీద కూడా కేసులు వేయడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ అదే కార్యకర్తలకు కానీ ఎటువంటి భయం ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. రేపు 2 రోజుల్లో జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ కలిసి ప్రతి నియోజకవర్గానికి వెళ్ళి దాడులు చేసినటువంటి వాళ్ళ ఇళ్ళకెళ్ళి ధైర్యం చెప్పేటువంటి కార్యక్రమం చేస్తాం. మీరు కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కార్యకర్తలు కానీ నాయకులు కానీ జరుగుతున్నటువంటి దాడుల్ని మీరు చూస్తూ ఊరుకోవద్దు. పార్టీ అంతా
ఫస్ట్ నువ్వు మారు కొడాలి నాని ఎదవా, నువ్వు మారు ఫస్ట్, లోఫర్ నువ్వు మారు. జిల్లా పర్యటన చేస్తాడంట ఎదవా. సుధాకర్ని రోడ్డు మీద ఈడ్చుకొని పోతా అంటే ఏం చేసావయ్యా చెప్పు? గుడ్డలు ఇప్పేసి పిచ్చోడు డాక్టర్ నోస్ మాస్క్ అడిగితే పిచ్చోడిని లెక్క చేసేసారు కదయ్యా, చంపేస్తే అప్పుడేం చేసినావా? ఇప్పుడు జిల్లా పర్యటన చేస్తా అంటున్నావు, సిగ్గు లేని ఎదవా. మళ్ళా ఇంకా ప్రజలు లేకపోతే చంపేస్తారు నిన్ను కొట్టి. పోవద్దు ప్రజల్లోకి, దాంకో ఎక్కడన్నా. ప్రజలు ఆడోళ్ళు కొడతారు నిన్ను. నువ్వు అన్ని మాటలు బూతులు తిడుతీవి కదా ఆడోళ్ళను మగోళ్ళను. ఇండల్లో ఉండే ఆడోళ్ళను కూడా బయటికి తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. రోజుకు పార్టీ దత్తపుత్రుడు అంటే పవన్ కళ్యాణ్ ఇంట్లో పిల్లలను బయటికి తీస్తారు, చిరంజీవి ఫ్యామిలీని బయటికి తీస్తారు. ఎంతమందిని తీసావయ్యా నువ్వు? కొడాలి నాని, నీ నోరు నువ్వు వరస్ట్ ఎదవా మాట్లాడుతున్నావు. నీలాంటి వాడు ఎందుకయ్యా రాజకీయంలో? ఎక్కడైనా పోయి లారీ క్లీనర్గా పని చేసుకోపోయి ఎందుకు మీలాంటి వాళ్ళు రాజకీయం వచ్చి? మీలాంటి వాళ్ళు ఉండే జగన్ నాశనం చేశారయ్యా. రోజా, నువ్వు, పేర్ని నాని, జోగి రమేష్, వైవి సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి మీరందరూ చేరి అతన్ని జగన్కు రాజశేఖర రెడ్డి ఎలాంటి వాడు, మంచి లీడర్ రాజశేఖర రెడ్డి, అట్లాంటి వాడిని పుట్టిన అతనికి మీరు నాశనం చేసి జగన్ నాశనం చేశారు. ఇప్పుడు మళ్ళా ప్రచారాన్ని తిరుగుతా, జిల్లాల వాడి తిరుగుతా, వైసీపీని దాడి చేస్తా అంటాను. మీరు చేసింది ఏంది? అప్పుడు పోలీసు వాళ్ళు లేరా? అప్పుడేం నోరు పోయిందా చెప్పయ్యా? నోరు పోయింది అప్పుడు? అప్పుడే ఆ నోరు నింది అప్పుడే అనింటేమి ఎందుకయ్యా ఇట్లా పనులు చేస్తున్నారు? ఏష్టవయ్యా వాళ్ళ మీదకి ఎందుకు పోతున్నారని ఆ పొద్దు నువ్వు చేసింటేమి? చంద్రబాబు నాయుడిని 1 గంటకు పోయి బస్సు చుట్టూ తిరిగి 74, 75 ఏళ్ళ పెద్ద ఆయన వంతన చేస్తారు కదా, మీకు బుద్ధి జ్ఞానం ఉందా మీకు? చెప్పండి. చంద్రబాబు నాయుడు గారిని అట్లా చేస్తే సిగ్గుమానం అనిపించదా మీకు? చెప్పు. జగన్ ఏహేహే నవ్వుకుంటూ ఉంటావు కదా జగన్, ఇప్పుడు ఎక్కడ ఉండవు నువ్వు? పరిపాలన చేస్తే 10 సంవత్సరాలు గుర్తు పెట్టుకోవాలి. రాజశేఖర రెడ్డి పాలన చూస్తే ఇప్పటికీ మర్చిపోరు. ఆరోగ్యశ్రీ అని డెవలప్ చేశాడయ్యా రాజశేఖర రెడ్డి. నువ్వు నాశనం చేసినావయ్యా అమరావతిని, పోలవరాన్ని, అమరావతిని నాశనం చేసావు కదయ్యా చెప్పు. ప్రజల్లో మంచి చేసుకోవాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది, చెడు తెచ్చుకోవాలంటే కొంచెం పడుతుంది. కొడాలి నాని జాగ్రత్త, నువ్వు చంపేస్తారు నిన్ను ప్రజలు లేకపోతే. నీ చేష్టలు, నువ్వు నీ ఎక్కిరి చేష్టలు. ముసలినక్క, అదే ముసలినక్క అంటాడు చంద్రబాబు నాయుడిని. వాడెంత ఈడెంత, చంద్రబాబు నాయుడు ఎంత, వాడి కొడుకు ఎంత, వాడు పప్పుగాడు.
ఇప్పుడు తెలిసిందా పవన్ కళ్యాణ్ 3 పెళ్ళిళ్ళు? ఇప్పుడు తెలిసిందా పవన్ కళ్యాణ్ విలువ తెలిసిందా నీకు? పవన్ కళ్యాణ్కి వచ్చే సౌండ్కి చచ్చిపోతావు నువ్వు. అతను వచ్చే రీసౌండ్కి చచ్చిపోతావు నువ్వు. That is Pawan Kalyan. చూడు 5 సంవత్సరాలు ఎలా ఉంటుందో పరిపాలన. మీ పరిపాలనకు వాళ్ళ పరిపాలనకు తెలుసుకొని బుద్ధి సిగ్గు మానం తెచ్చుకొని బతకండి, సరేనా? Thank you అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆదరించండి. Thank you very much.